ఆదాయపు పన్ను చెల్లింపుదారులు టీడీఎస్ అమౌంట్ తిరిగి పొందేందుకు తప్పుడు వివరాలను సమర్పిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని Hyderabad range income tax additional commissioner Sumitha హెచ్చరించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఆదాయపు పన్ను శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ సుమిత మాట్లాడుతూ, గడిచిన ఆర్థిక సంవత్సరంలో చాలామంది ఉద్యోగులు, వ్యాపారస్తులు తప్పుడు ఆదాయపు పన్ను వివరాలను సమర్పించి టీడీఎస్ అమౌంట్ తిరిగి పొందినట్లు గుర్తించామని, వారందరికీ నోటీసులు ఇస్తామన్నారు. ఇలాంటి తప్పుడు వివరాలను సమర్పించిన టీడీఎస్ అమౌంట్ తిరిగి పొందిన వారికి ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. వ్యక్తిగత ఆదాయపు పన్ను చెల్లింపుదారులు పన్ను చెల్లించేందుకు జూలై నెలాఖరు వరకు గడువు ఉందని, ఆ అవకాశాన్ని పన్ను చెల్లింపుదారులు వినియోగించుకోవాలని అడిషనల్ కమిషనర్ సూచించారు.
Income tax department Andhra Pradesh and Telangana ద్వారా ఈ కార్యక్రమం మేము మన సస్పిషియస్ రీఫండ్స్ అనే ఒక ఇష్యూ మీద ఈ కార్యక్రమం మేము చేపట్టాము. ఎందుకంటే జూలై 31, జూలై 31న మనకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడానికి మన 23-24 అసెస్మెంట్ ఇయర్కి last date individual returns file చేయడానికి. దాంట్లో మేము చూసింది ఏంటంటే 21-22 అసెస్మెంట్ ఇయర్, 22-23 ఈ సంవత్సరాల్లో చాలామంది తప్పుడు రీఫండ్స్ తీసుకుంటున్నారు. అంటే డిడక్షన్స్ ఏవైతే క్లెయిమ్ చేస్తారో మినహాయింపులు, అందులో తప్పుడు మినహాయింపులు క్లెయిమ్ చేసి రీఫండ్స్ తీసుకుంటున్నారు. మన శాలరీ ఇన్కమ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే టీడీఎస్ కట్ అవుతుంది, దాంట్లోంచి 50% కానీ 100% కానీ 25% కానీ రీఫండ్స్ తీసేసుకుంటున్నారు. సో ఇలాంటి ఇష్యూ మేము అడ్రస్ చేయడానికి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ మేము.